హలో గైస్, ఈ రోజు మరొకసారి మనం ఒక మంచి జ్యువెలరీ షాప్ వచ్చామన్నమాట. మీ అందరి కోసం చాలా ఇన్ఫర్మేషన్ ఉండబోతుంది. ఎందుకంటే ఈ రోజు మనం మాట్లాడబోతున్నాం marriage jewellery షాప్ అంటే షర్ట్స్ అనమాట. నెక్లెస్ కానీ ఎవరైతే నెక్లెస్ గోల్డ్ కావాలనుకుంటున్నారో వాళ్ళ కోసం సేమ్ గోల్డ్ లెక్కి ఉంటుంది. ఇక్కడ చూడండి, దగ్గరకు వచ్చి చూడండి, ఇది సేమ్ గోల్డ్ లెక్క కనిపిస్తుంది కదా, అసలు కలర్ వెళ్ళదు. ఇది చూడండి, మీకు మోడల్స్ కావాలంటే మోడల్స్ ఉంటాయి. ఒకసారి మీకు రెంట్ కావాలనుకుంటున్నారంటే రెంట్ కూడా ఇస్తాం. చూడండి, ఇంకా ఇక్కడ చాలా మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరు సపరేట్ సపరేట్ కావాలనుకుంటే విడివిడిగా తీసుకోవచ్చు. మీకు ఏమన్నా రెంట్ కావాలంటే రెంట్ కూడా ఇస్తాం. అలానే అడ్రస్ మీకు తెలియాలనుకుంటున్నారా, షాప్ పేరు వచ్చి అలానే అడ్రస్, ఫోన్ నెంబర్, అన్ని ఏరియా ఎక్కడుంది అంతా ఇక్కడ మీకు పైన ఇక్కడ కనిపిస్తుంది స్క్రీన్ లో చూడొచ్చు. అడ్రస్, ఫోన్ నెంబర్ కాల్ చేసుకున్నా ఎంక్వైరీ చేసుకోవచ్చు గైస్. ఇది మీకు రెంట్ కావాలనుకున్నా రెంట్ కూడా ఇస్తాం. ఒకసారి చూడండి, ఒకసారి క్వాలిటీ చూడండి. రంగు అయితే అస్సలు వెళ్ళదు. రంగు వెళ్ళినా కానీ మీకు రెంట్కి అయితే ఇస్తాం అనమాట. ఇది ఓన్లీ మీకు రెంట్ అయితే 2000, 3000, 1000 రూపీస్ అలానే పడుతుంది. ఐటమ్ బట్టి ఉంటుంది ప్రైస్ అంతే అనమాట. మీరు కొనాలనుకుంటున్నారంటే మంచి బడ్జెట్ లో మీకు ఇస్తారు. అలానే వీడియో చూసి ఇంకా వస్తే మీకు ఇంకా తగ్గుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను మంచి అమేజింగ్ వీడియోతో. అందరికీ బాయ్.